Ramoj టీవీకి స్వాగతం.
మన అందరి పంతం టీబీ అంతం. క్షయ అనేది ఒక అంటువ్యాధి అని అనంతపురం డిఎంహెచ్ఓ డాక్టర్ ఈబి దేవి అన్నారు. ఈ నెల 24న ప్రపంచ క్షయ వ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా డిఎంహెచ్ఓ కార్యాలయం నందు జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ డాక్టర్ ఈబి దేవి మాట్లాడుతూ, ఈ నెల 24న ప్రపంచ క్షయ వ్యాధి నివారణ దినోత్సవం ప్రత్యేకంగా జరుపుకుంటారని, క్షయ వ్యాధి అంతం చేసే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఎంతో ఉందన్నారు. టీబీ యొక్క వినాశకరమైన పరిణామాల గురించి అవగాహన కల్పించడానికి మరియు ప్రపంచ టీబీ మహమ్మారిని అంతం చేయడానికి ప్రజలను ప్రోత్సహించడానికి మార్చి 24 ప్రపంచ క్షయ వ్యాధి దినోత్సవంగా గుర్తించబడింది. దీనిని ఎదుర్కోవడానికి ప్రపంచవ్యాప్త ప్రయత్నాలు చేసినప్పటికీ క్షయవ్యాధి ప్రపంచంలోనే అత్యంత ప్రాణాంతకమైన అంటువ్యాధిగా మిగిలిపోయింది. ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం డాక్టర్ రాబర్ట్ కోచ్ టీబీకి కారణమయ్యే బ్యాక్టీరియాను కనుగొన్నట్లు ప్రకటించిన రోజును సూచిస్తోంది. 1882లో అతను చేసిన ఆవిష్కరణ ఈ వ్యాధిని నిర్ధారించడానికి మరియు నయం చేయడానికి మార్గం.
టీబీ ఓడిపోతుంది, టీబీ ఓడిపోతుంది. పైబడిన దగ్గు మనందరి పంతం, మనందరి పంతం, మనందరి పంతం. 2 వారాలు పైబడిన దగ్గు, 2 వారాలు పైబడిన దగ్గు, 2 వారాలు పోతుంది. 2 వారాలు పైబడిన దగ్గు, 2 వారాలు పైబడిన దగ్గు.
ట్యూబర్క్యులోసిస్ కంట్రోల్ ప్రోగ్రామ్ కింద ఈరోజు మేము ప్రతి ఇయర్ చేస్తాం ర్యాలీ. అట్లా ఈరోజు కూడా ర్యాలీ చేస్తాము. ఈరోజు టీబీ గురించి మొత్తం అవేర్నెస్ ర్యాలీ, తర్వాత టీబీ స్లోగన్ వచ్చి "We can end the TB, yes, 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 we can end the TB." So టీబీని పూర్తిగా మనం మన దేశం నుంచి ఎలిమినేషన్ చేసే ప్రోగ్రాంలో ఇది నేషనల్ ప్రోగ్రామ్. దీని గురించి మేమందరము కూడా ఇప్పుడు అవేర్నెస్ చేస్తూ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. డిసిహెచ్ఎస్ గారు, doctors, program officers, students, voluntary organization వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. అందరం కలిసి ఇప్పుడు ర్యాలీ కండక్ట్ చేస్తాము. తర్వాత 24th World TB Day సందర్భంగా కొన్ని కాంపిటీషన్స్ కూడా మేము స్కూల్స్లో వాటిల్లో పెట్టాము. ఆ పిల్లలకు కూడా ప్రైజులు అవి ఇస్తాం, దీని గురించి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయటం కోసమని. తర్వాత ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో కూడా 24th World TB Day కింద వాళ్ళ ప్రోగ్రామ్స్ వాళ్ళని కండక్ట్ చేయమని ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం జరిగింది. సో అందరము కూడా ఈ రోజు నుంచి 24th వరకు టీబీ కంట్రోల్ డే కింద మనం అది తీసుకున్నాం. ప్రతి ఇయర్ చేస్తాం అనమాట. ఆ రోజు వరకు కూడా ఈ టీబీ మీద అందరికీ అవేర్నెస్ చేస్తాం. Yes, we can end the TB. నుప్పు కంటే మనకి పెరగలేదు అంతే కదా.
ఓకే
మన సెన్సెస్ ప్రకారం మన జిల్లాలో, అనంతపురం జిల్లాలో కేసెస్ అయితే ఏం పెరగలేదు. ఈ మధ్య కూడా మనం స్క్రీనింగ్ ప్రోగ్రామ్ చేసాము. వాటిల్లో కూడా మనది మొత్తము స్క్రీనింగ్లో కూడా మనకి 16 కేసు సురక్ష అనే దాంట్లో మనం దాంట్లో రూల్ అవుట్ చేసుకొని అన్నీ స్క్రీన్ అవుట్ చేసిన కేసు మనకు 16 కేసులు వచ్చినాయి. వాటికి కూడా ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేసుకున్నాం, ఫాలోఅప్ చేస్తున్నాం.
మేడం, టీబీ పేషెంట్స్కి ఏ విధమైన మందులు మీకు అందుబాటులో చేస్తున్నారు దానిపైన?
టీబీ మామూలుగా అయితే మనకి ఒక 2 వారాల మించి కానీ జ్వరం వచ్చిందంటే కొంచెం we can suspect that. So అప్పుడు అన్ని టెస్టులు చేయిస్తాము. అంటే మనం పెట్టిన మందులకి వాళ్ళకి ఫీవర్ కానీ కాఫ్, కోల్డ్ ఇట్లాంటివి ఉండి కంట్రోల్ కాకుండా ఉంటే మనకి అందులో స్పుటమ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తాము. ఆ టెస్ట్లో కానీ మనకి పాజిటివ్ వచ్చిందనుకోండి, అప్పుడు 6 మంత్స్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము. 2 మంత్స్ ట్రీట్మెంట్ ఇస్తాము. అంటే ఆ 2 మంత్స్ ట్రీట్మెంట్ ఇచ్చే పేషెంట్లందరూ కూడా సొసైటీకి మనకి ట్రాన్స్ఫర్ చేస్తారు టీబీ, అంటే పాజిటివ్ కేసు. సో వాటికి మన ఫీల్డ్ స్టాఫ్ నుంచి ఫాలో అప్ పెడతాము. టీబీ సూపర్వైజర్స్ ఫాలో అప్ చేస్తారు, టీబీ కంట్రోల్ ఆఫీసర్ follow up చేస్తారు. తర్వాత 2 మంత్స్ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తాము. వాళ్ళ కేటగిరీని బట్టి, అంటే ఎక్స్ట్రా పల్మనరీ ఉండొచ్చు, పల్మనరీ టీబీ మనకి ఉంటుంది. అదే మనం రూల్ అవుట్ ఏమంటే సిటీ స్కాన్ కానీ ఎక్స్రే ద్వారా మనం రూల్ అవుట్ చేస్తాము. దాంట్లో మనకి స్ఫూటంలో పాజిటివ్ వచ్చిందే మనకి డేంజర్ అనమాట, మన సొసైటీకి కానీ పక్కన ఉన్న వాళ్ళకి కానీ. సో వాళ్ళు దగ్గిన తుమ్మిన ఆ బ్యాక్టీరియా అనేది స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఫస్ట్ కాన్సన్ట్రేషన్ 2 మంత్స్ చేస్తాం వాళ్ళ పేషెంట్ మీద చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి 2 మంత్స్ తర్వాత మళ్ళీ టెస్ట్ చేస్తాం మనం. పాజిటివ్ వచ్చిందనుకోండి మళ్ళీ ట్రీట్మెంట్ షెడ్యూల్ అనేది మారుతుంది. ఒకవేళ నెగిటివ్ వచ్చిందనుకో రిమైనింగ్ 4 మంత్స్ ఇస్తాము. ఆ మొత్తం 6 మంత్స్ ట్రీట్మెంట్ ఇచ్చి 6 మంత్స్ ఫాలోఅప్ చేస్తాం. మన స్టాఫ్, ఆశా, ఏఎన్ఎం, తర్వాత మన మెడికల్ ఆఫీసర్, వీళ్ళ ఫ్యామిలీ ఫిజిషియన్, డాక్టర్స్ కానీ మొత్తం ఫాలోఅప్ చేస్తాం. 104 ద్వారా వాళ్ళకి మందులు, ఒకవేళ వాళ్ళు 104లో నుంచి వాళ్ళు కలెక్ట్ చేయకపోతే ఇప్పుడు క్రానిక్ డిసీజ్ ప్రోగ్రామ్ కింద కూడా మేము వాళ్ళకి ఇంటికే మేము పోస్ట్ చేస్తున్నాం మందులు.
Right, okay,
so ఆ ఫాలోఅప్ బాగుంది. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళకి పోషణ, నిక్షయ పోషణ అని 500 పర్ మంత్ వాళ్ళకి మొత్తం టోటల్ టీబీ కంట్రోల్ అయిపోయే వరకు కూడా ఇస్తూ ఉన్నాం.
right, thank you.
NGOs ఈ కమ్యూనిటీ డిసీజ్లో చాలా హెల్ప్ ఉంది వాళ్ళది. వాళ్ళు ఫుడ్ బాస్కెట్స్ అన్ని వాళ్ళు కలెక్ట్ చేసి దాని నుంచి కూడా మేము ఈ టీబీ పేషెంట్స్ కూడా ఇవ్వటము, వాళ్ళ హెల్ప్ తీసుకోవటం, ఎన్జిఓస్ కూడా బాగా ఇన్వాల్వ్ అయ్యి మాకు సర్వీస్కి కోఆపరేట్ చేస్తుంది.
Okay.